This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Cinema production మేనేజర్గా పనిచేయడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది Indian Railway Contractor పనిచేస్తున్న బైరు శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సినిమా శ్రీ శైలజ ఫిలిమ్స్ అనే బ్యానరు, దశరథరామరెడ్డి గారు నెల్లూరు ప్రొడ్యూసరు, కృష్ణమోహన్ రెడ్డి గారు డైరెక్టరు, రాజేంద్ర ప్రసాద్ హీరో, చిత్ర హీరోయిన్. నేను అప్పుడు ప్రొడక్షన్ మేనేజర్ చేశాను ఆ చిత్రానికి. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు ఎనభై ఆరులో పూర్తి చేసాం దాన్ని. ఐదు నెలల్లో రిలీజ్ అయింది. యావరేజ్గా యాభై అరవై రోజులు ఆడింది. దాని తర్వాత భార్యాభర్తల భాగవతం అని ఇంకో చిత్రం తీశారు. అది రాజేంద్ర ప్రసాద్ హీరో, సేమ్ అదే డైరెక్టరు, అదే. అది చాలా కష్టపడ్డాము అప్పుడు. షూటింగ్ టైంలో మాకు నైటు పన్నెండు గంటలు పడుకొని ఉదయాన్నే మూడు గంటలకు లేచి మళ్ళీ చేసేవాళ్ళం. ఇంకా సినిమా ఫీల్డ్ అంటే అప్పుడు నేను తెలంగాణ వాళ్ళు తక్కువ మంది సినిమా ఫీల్డ్లో, అప్పుడు చాలా తక్కువ ఉన్నప్పుడు ఒక సినిమాకి పన్నెండు వేల రూపాయలు నాలుగు నెలల పదిహేను రోజుల్లో కంప్లీట్ చేసాం. అంటే ఇంచుమించు రిలీజ్ అయ్యే వరకు ఐదు నెలలు, అంటే మంత్లీ పన్నెండు వేలు డివైడెడ్ బై అప్పుడు సరిపోయాయి. కానీ ఎందుకో నాకు ఫస్ట్ నుంచి కాంట్రాక్టర్ కావాలని ఉంది కాబట్టి తిరిగి మళ్ళీ వచ్చేసాను, ఉండలేము.